చదువు విలువ తెలిసిన వాడు చదవాలనుకుంటాడు. డబ్బు విలువ తెలిసిన వాడు సంపాదించాలనుకుంటాడు. నొప్పి విలువ తెలిసిన వాడు భరించాలనుకుంటాడు. చావు విలువ తెలిసిన వాడు బ్రతకాలనుకుంటాడు. కానీ జీవితం విలువ తెలుసుకున్న వాడు అందరితో నవ్వుతూ ఉండాలని అనుకుంటారు. నిజానికి బ్రతకడం వేరు, జీవించడం వేరు. కోపంలో మాట్లాడే మాటలు గుర్తుపెట్టుకుంటారు. కానీ అప్పటి వరకు చూపించిన ప్రేమను మర్చిపోతారు. కోల్పోయిన వాటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్నవాటిని కూడా కోల్పోవలసి వస్తుంది. కొమ్మ నుండి రాలిపోయిన పువ్వులు మళ్ళీ అతుక్కోకపోవచ్చు. కానీ కొమ్మ బలంగా ఉంటే మళ్ళీ పూలు పూయొచ్చు కదా. ఉన్నది ఉన్నట్లు మాట్లాడి చూడు, నీ వైపు ఒక్కడు కూడా ఉండడు. ఉన్నవి లేనివి కల్పించి మాట్లాడి చూడు, నీ చుట్టూ పెద్ద గుంపే వచ్చి చేరుతుంది. ఇదే నేటి సమాజం. మనవి అనుకున్నంత వరకే ఈ బంధాలు. మనసు విరిగి ఒక్కసారి వద్దనుకుంటే నువ్వెవరో నేనెవరో. బడికి పోవడం మొదలయ్యాక తెలిసింది ఆటల విలువ. కాలేజీలో చేరిన తర్వాత తెలిసింది స్కూల్ విలువ. ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత తెలిసింది చదువు విలువ. పదవీ విరమణ చేశాక తెలిసింది ఉద్యోగం విలువ. మరణానికి దగ్గరవుతున్నప్పుడు తెలిసింది జీవితం విలువ. ఏదైనా మన చేతిలో ఉన్నప్పుడు తెలియదు దాని అసలు విలువ. అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం, చేయి అందించే స్నేహం, ఓదార్చే హృదయం ఇవే మన జీవితానికి నిజమైన ఆస్తులు. జీవితంలో ఏం జరిగింది అనేది ముఖ్యం కాదు. జరిగిన దానికి నువ్వు ఎలా స్పందించావు, ఎలా ఎదుర్కొంటున్నావు అన్నదే ముఖ్యం. బంధాలకు విలువలేని చోట బ్రతిమిలాడుతూ ఉండిపోకు మిత్రమా. అడుక్కుంటే వేసేది ప్రేమ అనరు. నీ విలువ తెలిసిన వాళ్ళతో కారం మెతుకులైనా కమ్మగా ఉంటాయి. కొన్ని దృశ్యాలు చూడకపోవడం కళ్ళకు మంచిది. కొన్ని విషయాలు వినకపోవడం చెవులకు మంచిది. కొందరి గురించి ఆలోచించకపోవడం మనసుకి మంచిది. మొదట అందరూ మంచోళ్ళు లెక్కనే కనిపిస్తారు. పోను పోను రోజులు గడుస్తుంటే ఎవరి స్వభావం ఏంటి అన్నది తెలుస్తుంది. మంచిగా తియ్యగా మాట్లాడినోళ్ళంతా మంచోళ్ళు కాదు. కఠినంగా మాట్లాడినోళ్ళంతా చెడ్డోళ్ళు కాదు. ఎవరెట్లాంటోళ్ళు అన్నది కాలం నిర్ణయిస్తుంది. దేవుడు నీకు కష్టాలను ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నటిస్తున్నారు అని నీకు తెలియజేయడానికి మాత్రమే. నా జీవితంలో కాలం నేర్పిన పాఠం కంటే నమ్మిన వాళ్ళు నేర్పిన గుణపాఠాలు ఎక్కువ. నీ ముందు నీ మాట, నా ముందు నా మాటలు మాట్లాడే వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఏ ఆలోచన అయితే నిన్ను ఎక్కువ బాధపెట్టిందో అదే నీ జీవితం మారడానికి కారణం అవుతుంది.
దేనికైతే నువ్వు భయపడి వెనకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది. ఎదుటి వారితో పోటీపడే తత్వం ఉండాలి కానీ వారిని నాశనం చేయాలనుకునే మనస్తత్వం ఉండకూడదు. అది ఎదుటి వారి కంటే మనకే ఎక్కువ ప్రమాదం. మన కళ్ళల్లో కష్టాన్ని, మన మాటల్లో ఇష్టాన్ని తెలుసుకున్నవారే మన నిజమైన ఆత్మీయులు.